యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగాపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కాకినాడ జిల్లా పిఠాపురం పురపాలక సంఘం ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. పిఠాపురం మున్సిపల్ కమిషనర్ నామా కనకారావు, మున్సిపల్ సిబ్బంది, వైద్య సిబ్బంది, సచివాలయాల సిబ్బంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. పిఠాపురం పట్టణం మున్సిపల్ కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ సినిమా సెంటర్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీ అనంతరం కమిషనర్ నామా కనకారావు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ నామా కనకారావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జయరాం, డాక్టర్ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఆ రాష్ట్రం మొత్తం మీద ప్రతి వార్డులో కూడా ప్రతి పురపాలక సంఘం మండల స్థాయి, కింది స్థాయి వరకు కూడా ర్యాలీలు నిర్వర్తించి ప్రజల్ని యోగాసనాలు చేసే విధంగా వారికి అవగాహన కల్పించాలి. అలాగే వార్డుల్లో కూడా రేపటి నుంచి ప్రతి వార్డులో యోగాసనాలు చేయడానికి ఒక వా ఒక సెక్రటేరియట్ పరిధిలో ఏడు ప్లేసుల్ని ఎంపిక చేయడం జరిగింది. ఏడు ప్లేసులకి ట్రైనర్స్ వెళ్తారు. ఆయా ప్లేసుల్లో ప్రజలకి ఈ అవగాహన కార్యక్రమాలు కల్పించేదానికి ఇరవై రెండు వేల మందిని మ్యాప్ చేయడం జరిగింది పిఠాపురం పట్టణంలో. వీరందరికీ ట్రైనింగ్ చేసి పద్దెనిమిది పంతొమ్మిదో తేదీ లోపల వీరిని యోగాంధ్ర డేకి సంయుద్ధం చేయడానికి అన్ని విధములైన చర్యలు పిఠాపురం పురపాలక సంఘం చేపడుతుంది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా తదుపరి కార్యక్రమాలకి సిబ్బంది అందరూ సహాయ సహకారాలు.